Hi friends, welcome to my channel Ammanni vlogs. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు maha shivaratri అండి. నేను నిద్రలేసి పొద్దున్న తలస్నానం చేసి వాకిలి జిమ్మి కళ్ళే కొట్టేసాను, ముగ్గేసాను, తలస్నానం చేసి కడ్డీ దీపారాధన చేసుకున్నాను. ఈరోజు maha shivaratri కదండి. ఈరోజు నైటు మన దగ్గరలో ఉన్న శివాలయం గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అందరూ వెళ్ళండి. ఈరోజు maha shivaratri కాబట్టి శివాలయంలో పూజలు ఎక్కువ చేస్తారు. ఎందుకంటే maha shivaratri స్పెషల్ డే కాబట్టి దీపాలు ఎక్కువ, దీపారాధన ఎక్కువ ఉంటుంది. దీపాలు కొవ్వొత్తులు పెట్టి చాలా వెలిగిస్తారు ఫ్రెండ్స్. కొంతమంది శివాలయం గుడికి వెళ్ళేటప్పుడు దీపం కుండీలు కొనుక్కొని వెళ్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దీపాలు వెలిగించేటప్పుడు దీపం కుండీలో నూనె, ఆయిల్ పోసి, నూనె పోసి, నువ్వుల నూనె అవునా దీపం వెలిగిస్తారు. మనం ఏమన్నా కోరుకుంటాం కదా, ఆ కోరిక నెరవేరుస్తాడని దేవుడు శివుడు నెరవేరుస్తాడని అలాగా దీపం కుండీలు తీసుకోపోతారు. కుండీలు చాలా మంది చిన్న చిన్నవి, చాలా మంది పెద్దవి తీసుకోపోతారు. ఒకటి రెండు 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 కానీ మూడు కానీ పెడతారు, పైన పైనే పెడతారు. చాలా బాగుంది శివాలయంలో ఇలా చాలా వెలుతురుగా ఉంటుంది. ఇవాళ చాలా వెలుతురు, మనం లైట్ కూడా వేసుకోవాలి అట్టుంటుంది. బాగా చాలా వెలుతురు ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈరోజు శివాలయంలో, అందరూ వెళ్ళండి.
ఈరోజు ఉదయాన్నే లేసాను ఫ్రెండ్స్. ఉదయాన్నే లేచి తలస్నానం చేసేసి ఇల్లంతా చిమ్మేసి ఊడ్చేసేసుకున్నాను, తుడిచేసేసాను. ఇల్లంతా తుడుచుకున్న తర్వాత మన ఉదయాన్నే పూజ చేశాను. పూజ చేసుకొని సాయంత్రం దీపం పెట్టాను ఫ్రెండ్స్. దీపారాధన చేశాను. దీపారాధన చేసుకుంటే సాయంత్రం ఈవినింగ్ కదండి, సాయంత్రం చేసుకున్నాను దీపారాధన. ఇది అలా ఈరోజు shivaratri కదా, దేవుడికి చాలా పవిత్రమైన రోజు అండి. నేనైతే ఉదయాన్నే పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత సాయంత్రం ఈవినింగ్ మీకు వీడియోలో చూపించేదానికి, తీసేదానికి, వీడియో తీసేదానికి నేను ఇచ్చేసాను ఫ్రెండ్స్. పూజ చేస్తున్నాను చూడండి. కొద్దిగా లైట్గా పూలు కూడా వాడాయి చూడండి. పొద్దున్న చేశాను పూజ, కాకపోతే మీకు చూపించలేదు. సాయంత్రం ఈవినింగ్ చూపిద్దామని వీడియోలో చేశాను మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. అందరికీ maha shivaratri శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. చూడండి, అయిపోయిందండి. Bye friends.